హాజరైన సినీ వాణిజ్య రంగ ప్రముఖులు మనిషి రోబోలా మారకూడదు అంటుండు నరేంద్ర మోడీ. ఏమంటుండు? మనుషుల జీవితాల్లో మున్ముందు సాంకేతికత మరింత కీలక పాత్ర పోషిస్తుంది. సృజనాత్మకత రంగంలో ఉన్నవారు కరుణామయమైన భవిష్యత్తు నిర్మాణ దిశగా కృషి చేయాలి. సంగీతం, నృత్యం, కథారచన వంటి కళాకా కళారూపాలు ఇందుకు దోహదపడాలి. మనిషి రోబోలా మారకూడదు. మానవ సమాజాన సున్నితత్వాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని కూడా అంటుండు. సో సంగీతం, సినిమా, గేమింగ్ రంగాల్లో భారత్ ప్రపంచ కేంద్రంగా ఉదయిస్తోందని ప్రధాని మోదీ అన్నారు. భారత్లో ఆరెంజ్ ఎకానమీ, సృజనాత్మక ఆర్థిక వ్యవస్థ పరిడవిల్లుతోందని తెలిపారు. ప్రపంచం కొత్తదనం కోరుకుంటున్న ఈ తరుణంలో భారత్లో సృష్టిద్దాం, జగతికి అందిద్దాం, భారత్లో సృష్టిద్దాం, జగతికి అందిద్దాం అనే నినాదంతో మనం ముందడుగు వేయ వేయడానికి ఇదే సరైన తరుణం అని చెప్పారు. దేశంలో తొలిసారిగా ముంబైలో గురువారం ప్రారంభమైన నాలుగు రోజుల world audio visual and entertainment summit వేవ్స్ను ఉద్దేశించి ప్రధాని అయితే మాట్లాడిండు. దానికి సంబంధించిన అంశం ఇది. ఇక ఇటు కులగణన నిర్ణయం కాంగ్రెస్దే మా విజయమే అని చెప్పి.